నమస్తే, welcome to TV999 news. Telangana Christian Rights Organisation నూతన కార్యవర్గం ఎన్నుకున్న సందర్భంగా నల్గొండ పట్టణంలోని సీయోను ప్రేయర్ టవర్ బాప్టిస్ట్ చర్చ్ ఆవరణలో నూతనంగా ఎన్నికైన టిసిఆర్ఓ జిల్లా అధ్యక్షులు నంద్యాల ఎలీషారావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎలీషారావు మాట్లాడుతూ, నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న మా ఆర్గనైజేషన్ కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, నాకు ఇచ్చినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తే క్రిస్టియన్స్ మైనార్టీల హక్కుల కొరకు పోరాడుతూ క్రిస్టియన్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజేషన్ కోశాధికారి ఆక్సా యేసు రాజు, వైస్ ప్రెసిడెంట్ బొజ్జారాజు తదితరులు పాల్గొన్నారు.
కమిటీకి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మా యొక్క సేవ నిమిత్తం ప్రార్థన చేయండి. మీ యొక్క సంఘాల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ అయినప్పటికీ కూడా, మీకు ఏదైనా అవసరతలు కావాలన్నా కూడా మా ఆర్గనైజేషన్ ముందుగా ఉంటుంది. కనుక మీ సంఘంలో అందరికీ సహాయ సహకారంగా ఈ ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు కొనసాగాలని మీరందరూ ప్రార్థించండి. మరి దీనికి నన్ను మరి ఎలిషారావు అన్నగారు నన్ను ట్రెజరర్ గా నన్ను నియమించారు. మరి నాకు ఇచ్చినటువంటి ట్రెజరర్ పోస్ట్ ద్వారా ఎవరెవరైతే సేవకులకు ఏ విధంగా వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏ విధంగా రావాలి అని గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి కూడా మేము అడిగేటువంటి అధికారాన్ని ఆ దేవుడు మాకు ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి దీని ద్వారా అనేక మందికి, మరి పాస్టర్స్ కి అనేక మందికి సహాయం చేసేటటువంటి బిడ్డలుగా మా కమిటీని, ఆర్గనైజేషన్ ని మరి దేవుడు దీవించాలని మరి దేవుని యొక్క నామంలో మిమ్మల్ని అడుగుతూ మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఉంచినటువంటి ఆ బాధ్యత ఉంచినటువంటి స్టేట్ బాడీ మరి పెద్దలు, స్టేట్ అధ్యక్షులు మరి పీటర్ గారికి, ఆ బొజ్జ పీటర్ గారికి, వారి యొక్క బృందానికి, స్టేట్ కమిటీకి, నాతో పాటు ఆ కమిటీలో చేర్చినటువంటి ఆ బాడీకి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈరోజు Telangana Christian Rights Organisation state body అధ్యక్షులు బొజ్జ పీటర్ గారు, వారితో పాటు మరి general secretary, vice president, treasurer గారు వారి సమక్షంలో ఈ నల్గొండ జిల్లా తెలంగాణ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ జిల్లా కమిటీని ఏర్పాటు చేసి అందులో భాగంగా ఈ జిల్లా కమిటీలో నంద్యాల ఎలిషరావు అనేటటువంటి నన్ను వారు పీటర్ గారు స్టేటు అధ్యక్షులు నియమించినందుకు వారి కమిటీకి వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ నల్గొండ జిల్లా కమిటీలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. 6 నియోజకవర్గాల నుంచి ఇద్దరిద్దరిని సభ్యులను తీసుకొని ఈ బాడీని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మరి తెలంగాణ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అనేటటువంటి ఆ మాటలోనే క్రిస్టియన్ రైట్స్, క్రిస్టియన్లకు, క్రైస్తవ మైనార్టీలకు కావలసినటువంటి హక్కులు, రైట్స్ అనగా హక్కులు, హక్కుల విషయంలో మరి యొక్క ఆర్గనైజేషన్, ఈ కమిటీ మరి ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి, అంత మాత్రమే కాకుండా మైనార్టీలకు, మరి ఉన్నటువంటి ప్రజలందరూ, మనమందరము ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవులు మనం అందరము సమానమే కనుక అందరికీ మేలుకరంగా ఉండేలాగున వారి వారికి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి హక్కులు మరి పొందుకునేలాగున మేము కూడా నా యొక్క బాధ్యతలు నిర్వర్తిస్తానని ఈ మీడియా పూర్వకంగా మరి తెలియజేస్తా ఉన్నాను. ప్రాముఖ్యంగా మరి కొన్నిసార్లు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల విషయంలో, వారికి రావాల్సినటువంటి హక్కుల విషయంలో, అట్టి విషయాలలో మరి నేను ప్రెసిడెంట్గా, ఈ కమిటీ అధ్యక్షునిగా మా బాడీతో కలిసి దాన్ని చట్టపరంగా, న్యాయపరంగా ఈ కమిటీ విచారణ చేసి రావాల్సినటువంటి హక్కులు వారికి మరి రావడానికి, పొందుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరము సుఖ సంతోషాలతో ఉండాలని మరి మా యొక్క ప్రార్థన. ఈ కమిటీ కూడా మరి దీక్షతో, ఒక పట్టుదలతో, ఒక కమిట్మెంట్తో మేము పనిచేస్తామని మేము మనసారా మా యొక్క కమిటీ కోరుకున్నది. దానికి నేను అధ్యక్షునిగా ఒక క్రమ పద్ధతిలో ఒక 3 ఆర్గనైజింగ్ సెక్రటరీలు, వాళ్ళు 2 నియోజకవర్గాలకు ఒక ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఒక 2 వైస్ ప్రెసిడెంట్లు, ఒక ట్రెజరరు, మెయిన్ ట్రెజరర్ కాక ఒక ట్రెజరరు, 2 ఎగ్జిక్యూటివ్ మెంబర్సు, అలాగే జాయింట్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీతో బాడీ 12 మందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విషయంలోనే ఎక్కడైనా మరి చట్టపరంగా వచ్చేటటువంటి వాటి విషయంలో అన్యాయం జరిగినప్పుడు ఈ కమిటీ అనేది స్పందిస్తుంది. అది చట్టపరంగా, న్యాయపరంగా ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో మాట్లాడతాం, అధికారులతో మాట్లాడతాం, ఆ న్యాయపరంగా మాట్లాడతాం. ఈ కమిటీ మరి ఒక తీర్మానం చేసుకొని ముందుకెళ్తుందని నేను ఈ యొక్క మీడియా ముఖంగా నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఆ రీతిగా మరి మేము పనిచేస్తామని, మా బాడీ పనిచేస్తామని, నా మీద ఉంచినటువంటి ఈ బాధ్యతను, నా మీద ఉంచినటువంటి బాధ్యత చట్టపరంగా న్యాయపరంగా మేము ఒకే దారిలో వెళ్లకుండా ప్రజలకు అనేది మేలుకరంగా ఉండడానికే మేము పనిచేస్తామని, మా బాడీ పనిచేస్తుందని నేను ఈ సభాముఖంగా ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తా ఉన్నాను. కాబట్టి మరి వచ్చి మీడియా వచ్చినటువంటి మిత్రులకును మా సహోదరులకును వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎప్పుడైనా మరి మాకు అలాంటి ఏదన్నా మీడియా కావలసినప్పుడు మేము ఏదైనా స్పందించినప్పుడు దయచేసి మీ న్యాయపరంగా మీరు స్పందించాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా మీకు అనుగుణంగానే అందరికీ ప్రేమతో మేము ఉంటాము. మరి క్రిస్టియన్స్ అనగా ఒక ప్రార్థనాపూర్వకంగా ఉండాలనేటటువంటి విధంగా ఉండేటటువంటి విశ్వాసము, అటు విశ్వాసానికి అనుగుణంగా మేము కూడా అందరూ సంతోషంతో మన దేశము కానీ మన రాష్ట్రము కానీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, వారి వారి హక్కులు పొందాలనేటువంటి విషయంలో మా వంతు మేము మా కమిటీ సహకరిస్తుందని మనసారా కోరుకుంటున్నాను. ఈ మాటలు.
మరి విలేకరుల మిత్రులకు ప్రత్యేకంగా శుభాలు తెలియజేస్తున్నాను. మీరు పిలవగానే మా చర్చికి వచ్చి ఈ విషయాలన్నీ కూడా మీరు ప్రెస్కి ఇస్తున్న దాన్ని బట్టి మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, as a vice president of Telangana Christians Rights Organisation గురించిన రెండు మాటలు. ముఖ్యంగా ఏంటంటే మైనార్టీస్ అని చెప్పి మా హక్కులు మేము ఉపయోగించుకోవటం కొరకు మేము ప్రశాంతంగా ప్రేమపూర్వకంగా సమాజంలో అనేకమైన మార్పులు తీసుకొని వచ్చే మా ఆలోచనని బట్టి మేము ఏదో ల్యాండ్ ఆర్డర్కు వ్యతిరేకం కాదు, న్యాయ వ్యవస్థకు వ్యతిరేకం కాదు, మాకు కాన్స్టిట్యూషన్ కల్పించే రైట్స్ కొరకు మాత్రమే మేము పోరాడాలని. మాకు అన్యాయం జరుగుతుంది, కొన్ని ప్రాంతాల్లో పాస్టర్స్ మీద దాడి చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు కారణం ఏంటిదని దాని గురించి ఒక కమిటీకి ఏర్పడి మేము కూడా ఒక ఆర్గనైజేషన్ ఏర్పడి మరి దాన్ని ఎదిరించడం కొరకు, అటువంటి సమస్యలు రాకుండా చూసడం కొరకు ఒక district body committee, state body ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, దయచేసి మీరు కూడా మాకు సహకరించాలి. మీ ద్వారా ఏదైనా జరుగుద్ది. మనకు ప్రెస్, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ ఉంది, వాక్ స్వాతంత్రం ఉన్నది, మత స్వాతంత్రం ఉన్నది, సెక్యులర్ స్టేట్ మనది కాబట్టి, సెక్యులర్ రాజ్యాంగం కాబట్టి మనం మన హక్కులు మనం కాపాడుకోవటం కొరకు మేము పోరాడత కొరకు ఒక కమిటీకి ఏర్పాటు చేయడం. దాంట్లో వైస్ ప్రెసిడెంట్ బొజ్జ రాజు నా పేరు. దయచేసి.